ఎగ్జామ్ ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించిన విద్యార్థులను చార్వాక మోడల్ పాఠశాల ప్రిన్సిపాల్ ధర్మారం కుమార్ అభినందించారు. శనివారం అక్బర్పేట భూంపల్లి మండల పరిధిలోని వీరారెడ్డిపల్లి గ్రామంలోని చార్వాక మోడల్ పాఠశాలలో వీరారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కట్ల రేవతి, పంజా నవ్య విద్యార్థినులను పాఠశాలలో డిక్షనరీ అందజేసి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ ధర్మారం కుమార్ మాట్లాడుతూ విద్యార్థినులు నర్సరీ నుండి ఐదో తరగతి వరకు తమ స్కూల్లో చదవడం జరిగింది అన్నారు. ఇదే స్ఫూర్తితో పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు వారిని స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. తమ పాఠశాలలో చదివిన విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు రావడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. అలాగే జీవితంలో బాగా చదివి ఉన్నత స్థాయిలో ఎదగాలి అని, తల్లిదండ్రులకు గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం కృష్ణ, శ్రీలత, వాణి, విద్యార్థినుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం ఈసెట్ ఎగ్జా ఈసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో రాష్ట్ర స్థాయి మొదటి స్థానంలో మరియు రెండో స్థానంలో వచ్చిన మా విద్యార్థులు రేవతి, నవ్య గారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా స్కూల్లో చార్వాక మోడల్ స్కూల్లో నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు two thousand fifteen fifteen sixteen year వరకు మా దగ్గర చదువుకున్న పిల్లలు ఇప్పుడు టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ సాధించి మరియు ఈసెట్లో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకు మరియు రెండో ర్యాంకు వచ్చిన సందర్భంగా వీరికి శాలువాతో సన్మానం చేయడం జరిగింది. ఫర్దర్ ఫ్యూచర్లో వీరు అనుకున్న లక్ష్యాలు సాధించి వీరి అమ్మా నాన్నలకు మరియు గురువులుగా మాకు మంచి పేరు తీసుకొచ్చి ఈ వీరారెడ్డిపల్లి గ్రామానికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీరికి ఆర్థికంగా కావచ్చు, ఎట్లా ఎలాంటి సపోర్ట్ అయినా సరే ఖచ్చితంగా మా స్కూల్ నుంచి మేము వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే నా స్కూల్లో చదువుతున్న పిల్లలు ఆర్థికంగా ఏమ ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వారి వారి study ఫర్దర్ ఫ్యూచర్ study కోసం ఎలాంటి ఆర్థిక సహాయాలైనా, వారి ఫర్దర్ ఫ్యూచర్లో మంచి study కోసం ఎలాంటి ఎలాంటి సాయం చేయడానికైనా మా స్కూల్ నుంచి మేము ముందు ఉంటాం. కాబట్టి పిల్లలు ఎలా ఎప్పుడు ఎక్కడ నర్వస్ కాకుండా, ఆర్థికంగా ఆర్థిక స్తోమత లేకుండా మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పిన ఆలోచన రాకుండా మంచి చదువులు చదివి వారి తల్లిదండ్రులకు మాకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి తెలియజేస్తూ, వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆర్థికంగా అన్ని రకాల మేము అన్ని రకాలుగా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. తెలుసు కాబట్టి అవతల మీ నాన్న ఎంత కష్టపడ్డాడు అంటే అప్పుడు మీ డాడీ ఫీజే కట్టలేదు. అయినా కానీ మా పిల్లలు చదవాలని చెప్పి అనుకున్నారు. అంటే మా పిల్లలు చదివితే మాకు సంతోషం అని చెప్పి అనుకుంటున్నాం.
ఓకే అంటే సారు ఏం సారు కడతాం జర బాధ పెట్టి మీరు ఇట్లా చేస్తురంటే ఊరుకోరు.
కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పటికైనా సరే ఫర్దర్ ఫ్యూచర్లో మీరు అనుకున్న లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదించాలి. సాధిస్తే నా పరంగా వెళ్ళిపోయి ఖచ్చితంగా వెళ్ళిపోయేస్తాను. అది ఏదైనా సరే
ఇప్పటికప్పుడు మీ స్కూల్ చదివి నుంచి ఇప్పటికి ఒక్కంత గిట్ల నప్పుతురు ఎప్పటికి.
ఏదైనా ఖచ్చితంగా నా పరంగా వెళ్ళిపోతే ఖచ్చితంగా నేను చేస్తాను. ఓకేనా? దీన్ని మర్చిపోకండి. ఓకేనా?
మీరు చూస్తున్నది Z four news. Question for justice.
ECET.